మార్చి 17 సంకటహర చతుర్ధి. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. అఖండ ధనలాభం 100%. ఈ నెల మార్చి 17వ తేదీన సోమవారం నాడు సంకటహర చతుర్ధి వచ్చింది. సంకటహర చతుర్ధి రోజున గణపతిని పూజించాలి. అయితే ఫాల్గుణ మాసంలో వచ్చిన ఈ సంకటహర చతుర్థికి ఎంతో విశిష్టత ఉంది. ఇది చాలా శక్తివంతమైన వినాయకుని వ్రతం. మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సులభంగా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. సంకటహర చతుర్థి రోజున ఎవరైతే గణపతి వ్రతాన్ని చేస్తారో అలాంటి వారి కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ గణేశాయ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే జీవితంలో సుఖ సంతోషాలు చేకూరుతాయని సాక్షాత్తు ఆ వినాయకుడే వరమిచ్చాడు. సంకటహర చతుర్థి రోజున ఎవరైతే నా వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి కుటుంబాలకు అఖండ రాజయోగాన్ని కల్పిస్తానని స్వయంగా ఆ గణపతి ఆదేశించాడట. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇలాంటి మంచి రోజులు మళ్ళీ రాకపోవచ్చు. ఎందుకంటే ఈ ఫాల్గుణ మాసంలో వచ్చిన చతుర్థి రోజున ఎన్నో కుబేర యోగాలు ఏర్పడుతున్నాయి. మరి ఇంతటి అమృత ఘడియల్లో గణపతి వ్రతాన్ని ఆచరిస్తే ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. గణపతి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఈ వ్రతాన్ని చెయ్యలేని వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్చి 17 సంకటహర చతుర్ధి వచ్చింది. ఈ రోజు చేసే గణపతి పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసి ఇంటి గడపలకు పసుపు రాసి గణపతి పూజను ప్రారంభించండి. మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఎరుపు రంగు పూలతో గణపతిని అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఎర్ర మందార పూలతో గణపతిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ విధంగా గణపతిని అలంకరించి ఒక దీపాన్ని వెలిగించండి. తరువాత ఒక అర మీటరు ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి గణపతి పటం ముందు పరిచి దాని మీద 3 గుప్పిళ్ల బియ్యం, 2 ఎండు ఖర్జూరాలు, 2 ఒక్కలు, అలాగే 11 రూపాయలు దక్షిణ వేసి మీ కోరికలను అలాగే కష్టాలను గణపతికి చెప్పుకుంటూ దానిని ముడుపులాగా కట్టండి. ఈ ముడుపును గణపతి ముందు ఉంచి టెంకాయను పగలగొట్టి ముడుపుకు హారతి ఇవ్వండి. చివరిగా స్వామివారికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణాలు చేసి పూజను ముగించండి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం 6 దాటిన తర్వాత తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి గణపతి దగ్గర ఉన్న ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యాన్ని తీసి వాటితో పొంగలిని తయారు చేసి స్వామివారికి నివేదించాలి. ఈ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్వీకరించాలి. ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించడం వల్ల కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ రోజున గణపతి వ్రతాన్ని చేసేవారు ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం సుసంపన్నంగా ఉంటుంది. మీ మనసులో కోరికలు వెంటనే నెరవేరాలంటే 21 గరిక ఆకులను తీసుకుని గణపతి పటం ముందు పెట్టి మీ మనసులో ఏదైనా కోరుకోండి. ఎటువంటి కోరిక అయినా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ గణపతి వ్రతాన్ని చెయ్యలేని వారు ఈ సంకటహర చతుర్థి రోజున మీ పూజ గదిలో ఉన్న గణపతి ముందు గరికను సమర్పించి పూజ గదిలో దీపం వెలిగించండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు 5 తమలపాకులు పెట్టి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసుకుని ఈ తమలపాకులను మీ బీరువాలో పెట్టుకోండి. మీ భర్త ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. మీ ఇంటికి డబ్బు రావటం ప్రారంభం అవుతుంది. ముఖ్యంగా ఈ చతుర్థి రోజున జమ్మి చెట్టును ముట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. జమ్మి చెట్టు నీడలో నిలబడినా చాలు, మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే తెల్ల జిల్లేడు మొక్కని వినాయకుని మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున జిల్లేడు చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి అవుతుంది. చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాంటి వారు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు గడ్డిని తినిపించండి.
స్వయంగా మీ చేతుల మీదుగా ఆవుకు ఆహారాన్ని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే 21 యాలకులను తీసుకొని వాటిని యాలకుల మాలగా తయారు చేసి గణపతి పటానికి వేసి నమస్కారం చేసుకోండి. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా రాజయోగాన్ని పొందుతారు. అన్నిటికన్నా ముఖ్యంగా చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చెయ్యండి. మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ సంకటహర చతుర్థి రోజున ఉదయం తలస్నానం చేసి రుణగ్రహీత గణేశ స్తోత్రాన్ని చదవండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని చదివితే నెల రోజుల్లోనే మీకు మంచి మార్పు కనిపిస్తుంది. మనలో చాలామంది ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులు కావాలనుకుంటే ఒక శక్తివంతమైన లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఒక నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను ఒక ఎర్ర వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.